ఏదైతే లడ్డు కల్తీ అంశం పైన కీలక నిర్ణయం తీసుకుంది. దీనిపైన ఇప్పటికే ముఖ్యమంత్రితో చర్చించిన ఈవో శ్యామలరావు రేపు ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు కూడా శ్రీవారి ఆలయంలో శాంతి హోమం, పంచగవ్య ఆ ద్రవ్య సంప్రోక్షణ లాంటి కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. మనతో పాటు ఆగమ పండితులు, TTD ఆగమ పండితులు ఉన్నారు, మోహనరంగ స్వామి గారు ఉన్నారు. స్వామి చెప్పండి, రేపు శాంతి హోమం అంటే ఎలా చేస్తారు?
నమో వెంకటేశాయ. రేపు జరిగేటువంటి శాంతి హోమం అంటే మనకి శ్రీవారి సన్నిధిలో బంగారు వాకిలి దగ్గర విమాన ప్రాకారంలో ఉన్నటువంటి యాగశాలలోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే మన బ్రహ్మోత్సవంలో కూడా అక్కడే హోమాలు జరుగుతాయి. అలాగే ఇప్పుడు కూడా ఇలాంటి ప్రత్యేకించిన కార్యక్రమంలో ఆ మంత్రాలు మారి అదే హోమగుండంలో జరుగుతుంది. అయితే శాంతి హోమం అనేటువంటిది పంచగవ్యములు ఇక్కడ ప్రధానం. అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పేడ, గోమూత్రం ఇవన్నీ కలిపితే పంచగవ్యాలు అంటాం. పంచగవ్యాలు ఎక్కడైతే ప్రోక్షణ చేస్తామో అక్కడ శుద్ధిగా ఉంటుంది. అటువంటి పంచగవ్యాలని ఆరాధన చేసి తద్వారా శాంతి హోమాన్ని నిర్వహించి విశేషమైనటువంటి హోమాలతో మూడు అక్కడ హోమగుండాల్లో మనం సభ్యాజ్ఞని, పౌండరీకాగ్ని, వాస్తు హోమగుండమని ఉంటాయి. వీటిని మనం చక్కగా అక్కడ ఆవాహన చేసి దానిలో ఆయా దేవతలకి హవిస్సులను సమర్పించి,
శాంతి హోమం అంటే ఎందుకు ఏ ఏ సందర్భాల్లో చేస్తూ ఉంటారు?
శాంతి హోమం అంటే ఏవైనా ఇట్లాంటి అవాంతరాలు వచ్చినప్పుడు, తెలుసో తెలియకో దోషాలు జరిగినప్పుడు, దోషం ఉన్నా లేకపోయినా ఆ శ్రవణాన్ని గనక వింటే, మాట వింటే అది ఉన్నదేమో సందేహం. అందుకే చెప్తారు, ఆ సందేహాన్ని మనం నివృత్తి చేసుకోవటం కోసం ఈ శాంతి హోమంతో అటువంటి సందేహాలన్నిటికీ కూడా చెక్కై ఈ మనసు అంతా కూడా ఆందోళన చెందుతున్నటువంటి శ్రీవారి భక్తులంతా కూడా ఈ జరిగేటువంటి శాంతి హోమంతో అందరూ స్వస్థత చేకూరి,
అంటే ఒకవేళ అపచారం జరగకపోయినా శాంతి హోమం చేసినప్పటికీ ఎలాంటి ఇబ్బంది లేదంటారు. ఒకవేళ
అపచారం అనేటువంటి జరిగిందా జరగలేదా అని కాదు, ఏదైనా సరే మనకు ఒంట్లో బాగాలేదు, డాక్టర్ గారి దగ్గరికి వెళతాం, వారు ఏం పర్లేదు అంటే తిరిగి వచ్చేస్తాం. హాస్పిటల్కి వెళ్ళటమే నేరం అయితే తప్పు. కాకపోతే మనం ఇది జరగటము అనేటువంటిది నిత్య హోమంలో ఒక విశేషమే కానీ ప్రత్యేకించి దీనికి హోమశాల వేయటం కానీ దాన్ని బయట నుంచి ఋత్విక్కులు పిలవటం కానీ ఉండదు. నిత్యము జరిగేటువంటి స్వామివారి దానిలో విశేషంగా చేసేటువంటి హోమమే శాంతి హోమం. ఓం నమో వెంకటేశాయ.
అదే ఆగమ పండితులు కూడా చెప్తున్నారు, ఏదైతే రేపు కీలక నిర్ణయం TTD తీసుకుంది, TTD శ్రీవారి ఆలయంతో పాటు కూడా అనుబంధ ఆలయాల్లో ఈ సంబంధించి కూడా శాంతి హోమాన్ని నిర్వహించనున్నారు. పంచగవ్య పదార్థాలు అంటే ఆవుకు సంబంధించి గోమూత్రము, అలాగే గోపంచతకు, అలా గోవుకు సంబంధించిన 5 రకాల ద్రవ్యాలను కూడా ఈ యాగశాలలో వినియోగించనున్నారు. ఈ పంచగవ్య ఈ యాగం పంచగవ్య సంబంధించి కూడా ఈ ద్రవ్యాలు కానీ, అలాగే శాంతి హోమం సంబంధించి కూడా దీని ద్వారా ఏదైనా దోషాలు ఉంటే అవి నివారణ అయిపోతాయని, ఒకవేళ అనుమానాలు ఉన్నప్పటికీ దోషం జరిగినా జరగకపోయినా కూడా అనుమానాలు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి యాగం చేయటం మంచిదని చెప్తారు. ఇది తరచూ కూడా శ్రీవారి ఆలయంలో జరుగుతూనే ఉంటాయి. ప్రస్తుతం ఏదైతే స్వామివారి ఆలయంలోని బంగారు బావి దగ్గర ఈ అగ్నిగుండాలు, 3 అగ్నిగుండాలు ఏర్పాటు చేసి వీటి ద్వారా ఇక్కడ హోమం నిర్వహించడం జరుగుతుంది. రేపు ఎంతో దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లు కూడా TTD పూర్తి చేసిన పరిస్థితి. సాక్షాత్తు ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిన నేపథ్యంలో పగడ్బందీగా కూడా ఈ కార్యక్రమం అయితే నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది శాంతి హోమం సందర్భంగా తిరుమలలో తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, I news, Tirumala.